బాటలు వేద్దాం. ఉంగరం గుర్తుకే మన ఓటు. కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకే మన ఓటు. కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే.
సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు దాదాపుగా నాకు వన్ వీక్ నుంచి కూడా బాగా మరి సిక్ అయినా గొంతు నొప్పి, జ్వరం ఉండే ఈ రోజు మొదటిసారి మీ గ్రామం నుంచే ప్రచారాన్ని మొదలుపెట్టినా ఇక్కడ గెలుపు మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మిత్రుడు రమేష్ నిన్ను మనసు ఆశీర్వదించి మరి తప్పకుండా గ్రామ పంచాయతీలో కూర్చోబెడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే
కొరకు పరితపించినోడు ఎర్రన్న ఓటు, ఉంగరము గుర్తు పైన ఓటు కొడారి
ఉండే. కానీ ఈరోజు సోదరుమణి నాయకత్వంలో అద్భుతంగా గ్రామ పంచాయతీ భవనాన్ని కట్టుకొని ఈ రోజు ఇస్పేట గ్రామ పంచాయతీ భవనం చూడాలనేటువంటి పద్ధతిలో జరిగింది. ఈ రోజు ప్రతి వాడకు సీసీ రోడ్లు పోసుకున్నారు. ఈ రోజు ఇవన్నీ మరి మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లెల యొక్క ప్రగతి నిజమైనటువంటి ప్రగతి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేస్తున్నాం. మన పక్కనే చలివాగు ఉన్నా నీళ్లు లేక ఎండాకాలం వస్తే ఈ రోజు ఎక్కడెక్కడికో పోయి బాయిల కాడికి పోయి బోర్ల కాడికి పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి మనం చూసినాం. కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిందో ఎక్కడో గోదావరి జలాలను ప్రతి ఇంటికి ఇచ్చి ఏ ఆడబిడ్డ కూడా నెత్తి మీద బిందె పెట్టుకోకుండా ప్రతి ఇంటికి నీళ్లు అందించింది ప్రభుత్వం. ఈ రకంగా గ్రామాల అభివృద్ధి జరిగినాయి. ఈ రోజు వ్యవసాయ రంగానికి ఏ రకమైనటువంటి మేలు జరిగిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గతంలో వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయాన్ని ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితి చూసినాం. మనందరం కూడా వ్యవసాయదారులమే. ఒకరికి ఐదు గుంటలు ఉండొచ్చు, ఒకరికి ఇరవై గుంటలు ఉండొచ్చు, రెండు గుంటలు రెండు ఎకరాలు ఉండొచ్చు, ఐదు ఎకరాలు, ఎంతో కొంత వ్యవసాయం లేకపోతే వ్యవసాయ కూలీలుగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని జీవన వృత్తిగా చేసుకుని ఈ రోజు బతుకుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి ఏ రకంగా మేలు జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు కరెంటు ఏ రకంగా ఇరవై నాలుగు గంటల మేలైన కరెంట్ ఇచ్చి ఏ ఒక్క మోటార్ కూడా కాలిపోకుండా నిర్విరామంగా.
సర్పంచ్ అభ్యర్థిగా మనం ముందుకు వస్తున్నాం. కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే ఓటు వేద్దాం. అత్యధిక భారీ.